ఈ టెంపుల్ మదనపల్లికి దగ్గరగా ఉంటుందండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది వాల్మీకిపురం అండి, పట్టాభిరామయ్య టెంపుల్. ఇది పురాతనమైనటువంటిది, మదనపల్లికి దగ్గరగా ఉంటుంది, వాయల్పాడు. చాలా బాగుంటుందండి ఈ టెంపుల్. రేపు మార్నింగ్ రథోత్సవానికి రథాన్ని సిద్ధం చేస్తూ ఉన్నారండి. మేము మార్నింగ్ ఇక్కడికి వచ్చామండి, ఈ టెంపుల్ దగ్గరకు వచ్చాము. చాలా బాగుంటుందండి, మీరు చూడండి. మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి నేను వీడియో తీసానండి. చాలా చాలా బాగుంటుంది, చూడండి ఫ్రెండ్స్. చాలా బాగా చేస్తారండి. పురాతనమైనటువంటి టెంపుల్, చూడదగినటువంటి టెంపుల్, ఎవరైనా వెళ్ళి చూడొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?
వర్ణింపనరుదాయె ఉయ్యాల. కొనలగిడు ధర్మదేవత పీఠమై మిగుల వర్ణింపనరుదాయె ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. అలర చంచలమైన వాక్యమందు.